అందరికీ నమస్కారం. పవన్ కళ్యాణ్ గారు చాలా అదృష్టవంతుడు. ఏ పుణ్యం చేసుకున్నాడో ఎక్కడో ఏమో ఆ పుణ్యం, ఆయన చేసుకున్న పుణ్యాలు కానీ లేకపోతే ఆయన చేసిన సర్వీసెస్ కానీ ఏదో మొత్తానికి ఆయన్ని కొంత కాపాడింది. ఈరోజు ఒక పెద్ద ప్రమాదం నుంచి ఆయన కుమారుడు సింగపూర్లో తప్పించుకోగలిగాడు. ఎందుకంటే చిన్నపిల్లడు, ఆ కుర్రోడు చదువుకుంటున్న స్కూల్కి సంబంధించి ఈ సమ్మర్ క్యాంప్లోనూ దేంట్లోనూ ఫైర్ యాక్సిడెంట్ జరిగి దాంట్లో త్రుటిలో తప్పించుకున్నాడట. అతని పక్కన ఉన్న పాప, చిన్న పాప చనిపోయిందని చెప్పి పవన్ కళ్యాణ్ గారి మాటలోనే విన్నాను నేను. ఇకపోతే ఏంటంటే దీనికి ఇప్పుడు ఏదో రాజకీయం చేయడానికి కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ కాదు, ఒక మంచి సాంప్రదాయం. అందరూ కూడా దేశ ప్రధాని కాడి నుంచి రాష్ట్ర వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రులు కానీ, లేకపోతే వివిధ రాష్ట్రాల్లో ఉన్న వివిధ పార్టీల అధ్యక్షులు కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ, రాజకీయాలకు అతీతంగా ప్రత్యర్థి పార్టీలు ఆ పార్టీలు ఈ పార్టీలు కానీ కాకుండా అందరూ కూడా దీన్ని చాలా బాధను వ్యక్తం చేశారు. త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. అందరూ కూడా ప్రార్థిస్తారు. చిన్నపిల్లలు కదండి, దాంట్లో రాజకీయం ఏముంటుంది, దాంట్లో కక్షపూర్తి చర్యలు ఏముంటాయి, దాంట్లో పెద్దగా బాధపడిన వ్యక్తి ఎవడు ఉంటాడో ప్రతి ఒడికి బాధ కలుగుతుంది. అగ్ని ప్రమాదం అంటే వేసవకాలంలో అది చాలా దురదృష్టకరమైన సంఘటన. దాన్ని కూడా ఈయన అందరికీ కూడా చెప్పిన అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేశాడు. ఒక మంచి సాంప్రదాయం. ఇప్పుడు ఆ సాంప్రదాయాలు సంస్కృతుల గురించి కాదు కానీ ఇది జరిగింది మాత్రం చాలా దారుణాతి దారుణంగా జరిగింది. అక్కడ ప్రజలు, సిబ్బంది వాళ్ళు బాగానే రియాక్ట్ అయ్యారు. ఇక్కడ కనపడుతుంది చూడండి, ఇక్కడ ఎక్కడో మెట్లు మించి దింపుతున్నారు. మెట్లు కాదు, నుచ్చెన నుచ్చెన మించి అక్కడ స్థానికులు కానీ, జనం కానీ, సిబ్బంది కానీ ఎవరో మొత్తానికి చాలా లక్కీగా చాలామందిని కాపాడారు. ఈ ఈ బాబు పవన్ కుమార్ పవన్ కళ్యాణ్ గారు అబ్బాయి మార్క్ శంకర్ అంట అతని పేరు. అతను ఇప్పుడు అక్కడ హాస్పిటల్లో ఉన్నాడు. ఊపిరితిత్తుల్లోకి పొగ వెళ్ళిపోయిందంట. దానికోసం అక్కడ ట్రీట్మెంట్ చేస్తారు. డెఫినెట్గా సింగపూర్ కాబట్టి మంచి దేశం, లంచాలు గించాలు ఏమి ఉండవు, చాలా కఠినమైన నియమ నిబంధనలు ఉంటాయి. చాలా హ్యాపీగా మంచి ట్రీట్మెంట్ జరుగుతుంది. ఆ కుర్రోడు సేఫ్ సైడ్లోనే ఉంటాడు. హ్యాపీగా మళ్ళీ తిరిగి బ్రహ్మాండంగా వస్తాడు. ఆ కాలిన మచ్చలు గాయాలు కూడా లేకుండానే వస్తాడు. అవసరమైతే దానికి సరైన శస్త్రచికిత్సలు అన్నీ కూడా అందుబాటులో ఉన్న దేశం సింగపూర్. కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ తమిళనాడు చూసి చిరంజీవి పవన్ కళ్యాణ్ గారి అభిమానులు లేకపోతే జనసేన కార్యకర్తలు వీళ్ళంతా నన్ను బూతులు తిడతా మొదలు పెడతారు. ఏంటంటే ఇది ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా అని చెప్పారా, ఇది నీకు ఓవర్ యాక్షన్లా కనపడ్డదా, ఆయన చాలా నిబద్ధతతో రాష్ట్రం కోసం ఇంత పాటు పడుతుంటే అది ఇది అంటాడు. గడిది గుడ్డాం కదా, రాష్ట్రం కోసం పాటు పడుతాం, అవి పడతాం ఈ పడతాం. ఒక చిన్న ఇన్సిడెంట్ మోటార్ సైకిల్ మీద పడిపోయాడని చెప్పి ఎవడో కొడుకైనా పడిపోయాడని కానీ, లేకపోతే మీరు పడిపోయారని మీ తల్లిదండ్రులకు తెలిస్తే కట్టుబట్టలతో వాళ్ళు వచ్చేస్తారు టెన్షన్ పడిపోయి. వీడికి ఏం తగలతో కాలు చెయ్యి ఎక్కడేదో గీసుకునో కొట్టుకుపోయి ఉంటుంది. ఆడంటాడు, అమ్మ నువ్వెందుకు వచ్చావే, నాన్న నువ్వెందుకు వచ్చావు, ఏమీ లేదు ఏమీ లేదని చెప్పి అంటాడు కదా.
చిన్న పిల్లోడు ఊరు కాని ఊరు, దేశం కాని దేశంలో ఫైర్ యాక్సిడెంట్ గురైతే ఈయన టెన్షన్ మనసులో ఉంటుంది. భయ మగోడు కాబట్టి బయటికి తేలేకపోవచ్చు. ఈయన భార్య ఆవిడ కూడా షాక్ గురవుతుంది. కొంతమంది కోమలోకి వెళ్ళిపోతారు, కొంతమంది పిచ్చ చూపులు చూసేస్తారు, కొంతమందికి ఏం అర్థం కాదు, ఎలాగుందో ఏంటో ఎంతమంది చెప్పినా. ఇప్పుడు ఎవరైనా యాక్సిడెంట్లో ఎవరి తాలూకైనా ఎవరైనా ఒకవేళ ఇంకే చనిపోయినా సరే అది అంటే చెప్పరు కదా, దెబ్బలు తగిలియండి, హాస్పిటల్లో పెట్టారండి, పలానా హాస్పిటల్ అని నెమ్మది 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 నెమ్మదిగా చెప్తారు విషయం. అంతేకాని ఒకేసారి చెప్పరు, ఎందుకంటే విన్న వాళ్ళకి ప్రమాదం అని చెప్పి. అటువంటిది ఈయన భార్య దగ్గర ఉండి ఆవిడకి ధైర్యం చెప్పి ఇద్దరూ కలిపి సింగపూర్ వెళ్ళాలి. ఆవిడ ఎక్కడ ఉంటే ఇక్కడ, ఆవిడ రష్యాలో ఉంటే రష్యా నుంచి వస్తారు, లేకపోతే హైదరాబాద్ ఉంటే హైదరాబాద్ నుంచి వస్తారు. ఈయన తక్షణం బయలుదేరి వెళ్ళకుండా ఈయన చెప్పింది ఏంటంటే, ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లా పర్యటనలో ఉన్న పవన్ కళ్యాణ్ గారికి విషయం తెలిసింది. పర్యటన నిలుపుదల చేసి సింగపూర్ వెళ్ళాలని అధికారులు నాయకులు సూచించారు. అరకు సమీపంలోని కురుడి గ్రామం సందర్శిస్తానని ఆ గ్రామ గిరిజనులకు నేను మాట ఇచ్చానని, కాబట్టి ఆ గ్రామం వెళ్ళి వారితో మాట్లాడి అక్కడ సమస్యలు తెలుసుకుంటానని పవన్ కళ్యాణ్ గారు స్పష్టం చేశారు. అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభానికి ఏర్పాట్లు చేసినందున వాటిని పూర్తి చేసి వెళ్తానని తెలిపారు. మన్యంలో పర్యటన ముగించుకుని ఆయన విశాఖపట్నం నుంచి వెళ్తారు, లేకపోతే హైదరాబాద్ వెళ్ళి వెళ్తారు. ఇవన్నీ బాగానే ఉంది. ఈ ప్రారంభోత్సవం లేకపోతే అక్కడ కలెక్టర్ ఎవరో ఒకటి చేస్తాడు కదా, కొంపలో మునిగిపోవు కదా. వాళ్ళకి ఎవరికో గిరిజనులకు మాట ఇచ్చావు, నువ్వు అక్కడికి వెళ్ళి కొడుకుని చూసుకుని నీ భార్యని అక్కడ అట్టే పెట్టి ఓ రెండు రోజులు వారం రోజులు అక్కడ ఉండి అక్కడ పరిస్థితులన్నీ చక్కబెట్టుకుని వచ్చిన తర్వాత మళ్ళీ వెళ్ళు. చిన్న విషయం ఉంటే సోషల్ మీడియా వచ్చాక గిరిజనులు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, ఇంకొకరు అవ్వచ్చు, లేకపోతే భాష తెలియని వాళ్ళకైనా విషయం అర్థమైపోతుంది కదా. అరే పాపం పవన్ కళ్యాణ్ గారు మన ఊరు వస్తే ఆయనకి ఎలా జరిగిందేంట్రా, వాళ్ళ అబ్బాయికి అక్కడ ఎలా జరిగిందేంట్రా అని వాళ్ళు బాధపడతారు, వాళ్ళే దగ్గరుండి సాగనంపుతారు. అటువంటి దానికి సాయంత్రం దాకా ఉండి అంటే ఏమనుకోవాలి. ఒకవేళ మీకే కానీ ఏమీ లేదండి, బాబుకి ఏమీ కాలేదు, ఏమీ అవ్వదు, మాది హామీ, ఏదో కొద్దిగా చిన్న చిన్న గాయాలు అయినాయి అంతే, చిన్న చిన్న బర్న్స్ అయినాయి, అది బర్ణాలు రాస్తే తగ్గిపోయేంత గాయాలు తప్ప అంతకు మించి కాదు. కాకపోతే హాస్పిటల్ ఎందుకు పెట్టామంటే ఊపిరితిత్తుల్లోకి ఆ పొగ వెళ్ళింది అందుకు పెట్టావు అనే విధంగా వాళ్ళు మీకు ఏమన్నా చెప్పుంటే ఆ ధైర్యంతో ఆగిపోయి ఉంటే అదే విషయం మీరు ప్రజలకు కూడా కన్వే చేయాలండి. ఎందుకంటే మీరు సెలబ్రిటీ, మీకు అభిమానులు ఉన్నారు లక్షల సంఖ్యలో, మీకు కార్యకర్తలు ఉన్నారు, మీరు ఒక పార్టీ అధ్యక్షుడు, మీకు ఏం జరిగినా స్పందించే ప్రజలు ఉన్నారు, యువత ఉంది, వాళ్ళ హృదయాలు ఉన్నాయి, వాళ్ళకు కూడా కొంత టెన్షన్ ఉంటుంది. వాళ్ళకి మీరు నిజం చెప్పాలి. ఇక్కడ రెండు అనుకుంటున్నాను, మీకు పూర్తిగా తెలుసు ఆ కుర్రోడికి ఏమీ కాలేదు, చాలా హ్యాపీగా ఉన్నాడు, అతను జరిగి చాలా మైనర్స్ అని చెప్పి తెలుసుంటే అదే మీరు ప్రజలకు కన్వే చేస్తే అది ఓకే.
లేదు మీకు తెలియదు ఈ గిరిజనులు ముఖ్యం అనుకున్నానంటే అదైతే నమ్మదగ్గ విధంగా లేదు. అంత ఓవర్ యాక్షన్ అవసరం లేదు. ఇప్పుడు కూడా అదే మాట మీద నేను స్టాండ్ అయి ఉంటాను. మీరు అక్కడ పని చూసుకుని వేరే వాళ్ళకు పురమాయించుకుని మీరు వెళ్ళి వచ్చిన తర్వాత కూడా చూడొచ్చు. ఎందుకంటే ప్రతి అడ్డమైన కేసుకి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి, సుప్రీంకోర్టు జడ్జీని అర్ధరాత్రి వెళ్ళి ఒంటి గంటకి రెండు గంటలకి తలుపు తట్టరు, అడుగుతారు ఎంత అర్జెన్సీ ఏంటని. రేపు తెల్లవారితే ఆరు గంటలకు ఉరి తీసే సమయంలో ఇంకా ఏదో ఒక చిన్న పాయింట్ పట్టుకుని అడ్వకేట్స్ వెళ్తారు ఆ జడ్జి గారి దగ్గరికి. సార్ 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 ఈ కారణం చేత ఆపండి, ఈ కారణం చేత ఆపండి అని చెప్పి వెళ్తారు. ఆ జడ్జిలు కూడా చిరాకు పడరు. ఒక ప్రాణానికి సంబంధించిన ఇష్యూ రేపు ఆరు గంటలకు ఉరి తీసేస్తారండి, కాబట్టి ఈ లోపల ఈ గంట టైంలో ఏమైనా మనం చేయగలిగేది ఏమైనా ఉంటే మనం చేద్దామనే ఉద్దేశంతో ఆ జడ్జిలు కూడా ప్రిపేర్ అవుతారు. అదేవిధంగా మీరు తీసుకునే డెసిషన్ ముఖ్యం. ఎవడో మీరు వెళ్తే మీరు వైద్యం చేయరు అటువంటిప్పుడు అలా వెళ్ళకూడదు, అది కరెక్టే. మీరు వెళ్ళి వైద్యం చేయరు, మీకు వైద్యం రాదు. ఎవడైనా కుటుంబ సభ్యుడు వైద్యుడు అయితే వాడు చేస్తారు తప్ప మిగతా వాళ్ళు ఎవరు వైద్యం చేయరు, అంతవరకు నేను ఒప్పుకుంటాను. కానీ డెసిషన్ మేకింగ్ ఇక్కడ చూపిందామా, ఇంకా సివియర్గా ఉంటే లండన్ తీసుకెళ్దామా, అమెరికా తీసుకెళ్దామా, సమర్థత ఉంది కాబట్టి ఎక్కడికైనా తీసుకెళ్ళగలిగిన ఆర్థిక సమర్థత మీకు కోఆపరేట్ చేస్తుంది కాబట్టి, గవర్నమెంట్ సపోర్ట్ ఉంటుంది కాబట్టి, మీకు అంబసీలు గింబసీలు అన్నీ అందుబాటులో ఉంటాయి కాబట్టి ఆ నిర్ణయం తీసుకోవాల్సిన వ్యక్తి మీరు అక్కడ లేకుండా ఎక్కడ ఉండి సాయంత్రం ఎప్పుడో వెళ్తాను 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 అనేది చూసేవాళ్ళు కొంచెం ఎబ్బెట్టుగా ఉందనే ఉద్దేశంతోనే అంత ఓవర్ యాక్షన్ అవసరమా అని చెప్పి అదొక చనువుతో కూడిన భావంతో పెట్టిన తమ్మునేలు తప్ప ఇంకేమీ కాదు. ఆ కుర్రోడు భగవంతుడి దయ వల్ల ఆయురారోగ్యాలతో హ్యాపీగా కోలుకుని తిరిగి అతని యొక్క ప్లాస్టిక్ సర్జరీ చేస్తారో ఏ సర్జరీ చేస్తారో అన్ని గాయాలు కూడా మాన్పించుకుని మానేక ఇండియా వస్తారని చెప్పి ఆశిస్తూ అతనికి చేసుకున్న అందరికీ కూడా పవన్ కళ్యాణ్ గారి తరఫున నేను కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. రామోజీరావు, జై హింద్.